హాయ్ టు ఆల్, నేను మీ Kalpana. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సంక్రాంతి అంటేనే అప్పాలు కదా. నేనైతే ఈ వీడియోలో మేము సంక్రాంతికి ఏమేం చేసుకున్నామో ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక సంక్రాంతి కోసమని నేను అమ్మ వాళ్ళ ఇంటికి అంటే వరంగల్కి ముక్కోటి ఏకాదశి రోజే వెళ్ళానన్నమాట. అమ్మ వాళ్ళు ముందు రోజు వచ్చి నన్నైతే ఇక అదే రోజు పండగ రోజే తీసుకెళ్లారు. నేను ఇంట్లో మార్నింగ్ లేసి పూజ చేసుకొని ఇక అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అయితే అమ్మ ఆల్రెడీ ముందే పిండి మొత్తము అన్నిటికీ పిండి పట్టించి పెట్టింది. ఇక అదే రోజు ఒకదాని తర్వాత ఒకటి దాదాపు నాలుగు వెరైటీల వరకు అయితే చేసుకున్నాము. అన్నట్టు మర్చిపోయాను, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ఫస్ట్ అయితే మేము సకినాలను స్టార్ట్ చేసుకున్నాము. తెలుసు కదా, సకినాలు చేసుకునేటప్పుడు ఫస్ట్ మధ్యలో గౌరమ్మను పెట్టి ఒకరికొకరము బొట్లు పెట్టుకొని సకినాలను అయితే స్టార్ట్ చేసుకుంటాము. అయితే ఈ అప్పాలను చేయడానికి మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అంటే మా ఇంటి పక్కన ఉన్న ఆంటీలు వచ్చారు. వాళ్ళు ఏ ఫంక్షన్ అయినా సరే అంటే ఇట్లా సంక్రాంతి అప్పాలు చేసుకునేటప్పుడైనా లేకపోతే మా మరదలు వాళ్ళది శ్రీమంతమైన శ్రీమంతానికి కూడా మనం ఇట్లా అప్పాలన్నీ చేస్తాం కదా, అంటే అప్పాలన్నీ చేసి గంపలల్లో పెట్టి తీసుకొని వెళ్తారు కదా, అట్లాంటి టైంలో కూడా ఆంటీ వాళ్ళైతే చాలా హెల్ప్ చేస్తారన్నమాట. ఇక ఇంట్లో కొంతమంది సకినాలు పోస్తుంటే ఇక్కడేమో అరిసెల కోసమని బెల్లం పాకము ప్రిపేర్ చేస్తున్నాము. ఈ పాకం అనేది కరెక్ట్గా వచ్చినప్పుడే మనకి అరిసెలు కరెక్ట్గా వస్తాయి కదా. ఏ ఆంటీ అయితే చాలా బాగా చేస్తుందన్నమాట. ఇక తెలుసు కదండి, అప్పాలు చేసిన రోజు ఇంట్లో అసలు చాలా పని ఉంటుంది. ఇంట్లోకి బయటకు తిరగడము, వా కావాల్సినవి అన్ని అందించడము. అంటే నేనైతే ఎక్కువ ఏం పని చేయలేదు, కాకపోతే వాళ్ళకి కావాల్సినవి అదొకటి ఇదొకటి అందించడము ఇట్లా చేసుకుంటూనే ఉన్నాను. అయితే ఎప్పుడు సంక్రాంతికి నేను వెళ్ళేలోపే అమ్మ అప్పాలన్నీ అయితే ప్రిపేర్ చేపించి పెడుతుంది. కానీ ఈసారి నేను ఒక మూడు రోజులు ముందెళ్ళాను. ఎప్పుడు భోగి ముందు రోజు లేదా భోగి రోజే వెళ్తాను. అయితే ఈసారి ఇక పాప హాస్టల్లో ఉంటుంది కదా, పాపని హాస్టల్ నుండి తీసుకురావడానికి అని చెప్పేసి ముందే నేను వరంగల్కి వెళ్ళి ఇక వరంగల్ నుండి హైదరాబాద్కి వెళ్ళి పాపనైతే ఇంటికి తీసుకొని వచ్చాను. పాప ఇంక అప్పటికి హాస్టల్ నుండి రాలేదు కాబట్టి అయాన్కైతే బాగా బోరు కొట్టింది. ఇక మేము ఏ పని చేసినా కూడా అంటే ప్రతి ఒక్క పనిలో కూడా నేను చేస్తా మమ్మీ, నేను చేస్తా మమ్మీ అంటూ వచ్చి కూర్చుంటున్నాడు. బెల్లంలో కొద్దిగా నలకలు అలాంటివి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి బెల్లం కొద్దిగా కరిగిన తర్వాత దాన్ని వడగట్టుకొని మళ్ళీ ఇక్కడ పాకాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. నాకైతే అరిసెలు మెత్తగా ఉండడం కంటే కొంచెము క్రిస్పీగా ఉంటేనే ఇష్టము. నార్మల్గా అయితే అసలు నేను అరిసెలు తినకపోయేదాన్ని. కాకపోతే ఒక ఫోర్ ఇయర్స్ నుండేమో అరిసెలు తింటున్నాను. అది కూడా క్రిస్పీగా ఉండాలి, కొంచెం నువ్వులు ఎక్కువ ఉండాలి, అట్లున్నప్పుడే నాకైతే అరిసెలు తినబుద్ధి అయిద్ది. ఇక్కడ ఇక పాకం మొత్తము ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ పిండి మొత్తాన్ని అయితే కలుపుతున్నారు. పిండి అయితే కరెక్ట్గా సరిపోయింది, అసలు ఏమాత్రము ఎక్కువ తక్కువ కాకుండా.
ఆహ్, పిండి మంచిగా కరెక్ట్‌గా సరిపోయింది. అయితే పిండి ఆరిపోకుండా ఉండడానికి పైనుండి ఇలా నెయ్యి గాని లేదా ఆయిల్ గాని వేసి మళ్ళొకసారి కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకొని మనకి కావాల్సినప్పుడు అరిసెలనైతే చేసుకోవచ్చు. అయితే ఇట్లా కలుపుకున్న పిండిని అదే రోజు కాకుండా నెక్స్ట్ డేకి చేసుకున్నా కూడా బాగుంటాయట ఆంటీ వాళ్ళైతే చెప్పారు. అయితే నేను నెక్స్ట్ వీడియోలో ప్రతి ఒక్క రెసిపీ కూడా అంటే అరిసెలు, లడ్డూలు ఇవన్నీ కూడా ఆంటీ వాళ్ళని నేను అడిగాను. అంటే దేనికి ఎంత తీసుకోవాలి ఏంటని చెప్పేసి ఆంటీ వాళ్ళు కూడా నాకు క్లియర్‌గా చెప్పారు. నేనైతే ఆ వీడియోలు నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇక ఇక్కడ బూందీ కాల్చుకోవడం కోసం అని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టుకున్నాము. సకినాల పిండి కలుపుకునేటప్పుడే బూందీ పిండిని కూడా కలిపి పక్కన పెట్టుకున్నారు లడ్డూ కోసం అని చెప్పేసి. ఫస్ట్ బూందీ కొట్టేటప్పుడు బూందీ గరిటె బాగాలేకపోవటాన ఫస్ట్ టైం వేసిన వాయి మంచిగా రాలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొక గరిటె తీసుకొని వచ్చి మళ్ళీ బూందీని అయితే ప్రిపేర్ చేశారు. అయితే అయ్యుగాడు కలర్ లడ్డు కావాలి అని చెప్పేసి అడిగిండు మా అమ్మని. అందుకని చెప్పేసి ఇట్లా కొద్దిగా గ్రీన్ కలర్ వేసి గ్రీన్ కలర్ బూందీ, అదేవిధంగా ఆరెంజ్ వేసి ఆరెంజ్ కలర్ బూందీ అయితే కొట్టారు. నేను వద్దని చెప్పినా కూడా అసలు వాడు వినలేదు. మా అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగితే ఇంకా అమ్మ ఊరుకుంటుందా చెప్పండి. మనవాడు అడిగిందంటే ఇక ఏదో ఒకటి చేయాలనే చూస్తారు కదా వాళ్ళు. నేను వద్దు అంటే లే ఏం కాదులే బిడ్డ ఒకసారికి ఏమవుతుంది అని చెప్పేసి ఇక కలర్ లడ్డూలనే ప్రిపేర్ చేశారు. ఇక ఇక్కడేమో ఒకవైపు మొత్తం సకినాలు అయితే పోయడం అయిపోయింది. ఇక బయట బూందీ ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత నేను కూడా ఇంట్లోకి వచ్చి కాసేపు అయితే ఇక్కడ ఇంట్లో సకినాలను అయితే పోసాను. అయ్యుగాడు ఇంటికి వెళ్ళిన దగ్గర నుండి ఒకటే గోల, కైటెప్పుడు ఎగరేద్దాము కైటెప్పుడు ఎగరేద్దాము అని చెప్పేసి. ఇక ఇక్కడ లడ్డూ కోసం అయితే పాకం ప్రిపేర్ చేస్తున్నారు. లడ్డు అయినా అరిసెలైనా ఏదైనా సరే మనకి పాకము కరెక్ట్గా కుదిరినప్పుడే అవి పర్ఫెక్ట్గా వస్తాయి కదా. ఫస్ట్ వాయిలో వేసిన బూందీ బాగా రాలేదని చెప్పిన కదా, ఇక నేను అందులో కొద్దిగా సాల్ట్ను కారం వేసి హాట్ బూ బూందీలాగా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాను. ఇక ఇక్కడ క్యాష్యూ నట్స్ను కిస్మిస్ ఏమో లడ్డు కోసం అనేది ఫ్రై చేసి పెట్టుకున్నాము. ఇక పాకం వచ్చిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న బూందీని కొద్ది కొద్దిగా వేసి మొత్తం కూడా బాగా కలుపుతున్నారు. అమ్మో లడ్డు చేయడం అంటే అంటే ఇట్లా ఎక్కువ క్వాంటిటీలో చేయడం అంటే ఒక్కరి వల్ల అయితే కాదు, ఇద్దరు ముగ్గురు ఉండాల్సిందే. అరిసెలకైనా సరే లడ్డూకైనా సరే అంటే పాకంలో ఒకరు పోస్తుంటే ఒకరు కలపాలి కదా, అంటే కంపల్సరీగా అంటే ఎక్కువ క్వాంటిటీతో చేసినప్పుడైతే ఇద్దరు కంపల్సరీగా ఉండాలన్నమాట. అయితే ఇక ఆంటీ వాళ్ళేమో అసలు భలేగా చుడుతున్నారు లడ్డూలు, నాకేమో అసలు రావట్లేదు. అంటే నార్మల్గా నేను ఒక చేతితో నా ఒక చేతితోనే చుడుతున్నాను, ఒక చేతితోనే పట్టుకొని. ఇక్కడ నాకే చుట్టడం రావట్లేదంటే ఇక అయ్యుగాడు చూడండి, వాడు కూడా వచ్చి నేను కూడా లడ్డు చేస్తా అని చెప్పేసి చేతిలోకి లడ్డూనైతే తీసుకున్నాడు. వాడికి కూడా రాలేదు పాపం. ఇక మొత్తానికైతే మా లడ్డూలు చూడండి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. కలర్ వాడడం హెల్త్కి మంచిది కాదు, కాకపోతే ఏం చేద్దాం చెప్పండి, అయ్యుగాడు మరీ మరీ అడిగిండని చెప్పేసి ఇక మా అమ్మ వద్దంటున్నా కూడా మనవడి కోసం అయితే ఆ విధంగా ప్రిపేర్ చేసింది. ఇక లడ్డూలు మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ గర్జల కోసం అని చెప్పేసి పిండినైతే కలుపుతున్నాము.
అయితే అరిసెల పిండి కలిపేటప్పుడు నువ్వులను వేయడం మర్చిపోయారన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ నేను తెచ్చి నువ్వులు ఇస్తే ఆ నువ్వులన్నేసి పిండి మొత్తం కలిపారు. ఇవి ముందే ఫ్రై చేసి పక్కన పెట్టింది అన్నట్టు అమ్మ. అయితే కొంతమంది ఏమో ఈ విధంగా పిండిలోనే నువ్వులను కలుపుతారు. ఇంకొంతమంది ఏమో అరిసెల పిండి ముద్ద ఉంటుంది కదా, ఆ ముద్దకే రెండు వైపులా నువ్వుల్ని అద్ది ఈ విధంగా అరిసెనైతే నొక్కుతారన్నమాట. అంటే ఈ విధంగా అరిసెని ప్రిపేర్ చేస్తారు. అరిసెలు అయితే భలేగొచ్చాయి అసలు, చాలా సాఫ్ట్గా చూడండి అసలు పూరి పొంగినట్టే పొంగినాయి. అయితే నేను చెప్పినా కదా నా కోసము నాకు కొంచెము క్రిస్పీగా ఉంటేనే అరిసెలు ఇష్టం అని చెప్పేసి, అయితే వాటిని అరిసెలు బాగా ఆయిల్ని అబ్జర్వ్ చేస్తాయి కదా, వాటిని కొంచెం బాగా ఇట్లా గట్టిగా నొక్కినప్పుడే అవి స్టిఫ్గా అవుతాయి అన్నమాట. అంటే కొంచెము క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఆంటీ వాళ్ళకి, ఆంటీ నా కోసం అయితే ఒక పది వరకు అయితే కొంచెము గట్టిగా ప్రెస్ చేసి తీయండి అని చెప్పేసి చెప్పాను. ఇక ఆంటీ వాళ్ళు ఒకవైపు అరిసెలు చేస్తుంటే మేమేమో ఇక్కడ గర్జెల కోసం అని చెప్పేసి పొడినైతే ప్రిపేర్ చేసుకున్నాము. అంటే లోపల స్టఫింగ్ కోసం పెడతాం కదా, పల్లి పొడి, నువ్వులు, అదేవిధంగా కొబ్బరి. అయితే చక్కెరతో కాకుండా బెల్లంతో చేయమన్నదన్నమాట పాప. పాపకి ఇష్టము గర్జెలు బాగా. ఇక అక్కడ చూడండి అయ్యుగాడు అసలు మా డాడీని కూర్చొనియట్లేదు, నిల్చొనియట్లేదు. తాత కైటెగరేద్దాందా, తాత కైటెగరేద్దాందా అని చెప్పేసి పాపం మా డాడీని అయితే చాలాసేపు సతాయించిండు. ఇక సకినాలు ఆరిపోయిన తర్వాత ఒకవైపు ఇక్కడ కట్టెల పొయ్యి మీద మా అమ్మ అయితే సకినాలను కాలుస్తుంది. ఇటు స్టెప్స్ సైడు మెట్ల కింద పొయ్యినైతే పెట్టిల్లన్నమాట. కట్టెల పొయ్యి పెట్టి కట్టెల పొయ్యి మీదే సకినాలను అయితే కాల్చిల్లు. అంటే సకినాలు ఇట్లా పొయ్యి మీద చేసిన అయితేనే బాగుంటాయి అని చెప్పేసి పొయ్యి మీదే మా అమ్మ సకినాలను అయితే కాల్చింది. ఇక ఇక్కడ గర్జెలను అయితే చేస్తున్నామన్నమాట. ఆంటీ పూరి చేసిస్తుంటే నేనేమో లోపల స్టఫింగ్ పెట్టి ఈ విధంగా ప్రెస్ చేస్తున్నాను. అసలు ఆ గర్జెల చెక్క అసలు బాగాలేదు, కొంచెంసేపు అయితే చాలా ఇబ్బంది అయ్యింది. ఇక ఇక్కడ మొత్తానికి అరిసెలు అయితే చేయడం అయిపోయింది. అరిసెలు ఒకదాని మీద ఒకటి ఉంటే అతుక్కుపోతాయి కదా వేడి మీద, అందుకని చెప్పేసి వాటిని ఈ విధంగా ఒక పెద్ద ప్లేట్ మీద వేశాను. అయితే గర్జెల చెక్క బాగాలేదని చెప్పాను కదా, నా గర్జెలు అసలు చేయడము రావట్లేదు, అందుకని చెప్పేసి ఇక ఆంటీ పూరి చేసిస్తుంటే నేను నార్మల్గా ఒక ప్లేట్ పైన పెట్టుకొని లోపల స్టఫింగ్ పెట్టాను. ఇక ఎడ్జెస్నేమో ఫోర్క్ స్పూన్తో ప్రెస్ చేస్తూ పిజ్జా కట్టర్తో ఎడ్జెస్ అన్నింటినీ కట్ చేసి అదొక డిజైన్ వచ్చేలాగా చేశాను. ఇక చూడండి ఇక్కడ అయ్యుగాడు చెప్పాను కదా మార్నింగ్ నుండి మా వెనకాలే తిరుగుకుంటూ నేను చేస్తాను నేను చేస్తా అని చెప్పి ప్రతి ఒక్క పనిలో నేను చేస్తా అని చెప్పేసి తిరుగుతున్నాడని ఇక్కడ ఇక్కడ మా అమ్మతో కాసేపు కూర్చొని ఇక్కడ గర్జెలను అయితే కాల్చాడనమాట. మొత్తానికి మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ చేసిన మా ఈ అప్పాల ప్రోగ్రాము కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ సిక్స్ అయ్యింది. మొత్తం చీకటి పడిపోయింది. ఇక ఆ రోజు వరకైతే అరిసెలు, లడ్డూలు, గర్జెలు, అలాగే ఇంకేంటి సకినాలు అయితే చేసాము. ఇక నెక్స్ట్ డే అమ్మ మురుకులును చెక్క గారెలు అయితే చేస్తా అన్నది. కాకపోతే నేను ఇక ఆ రోజే హైదరాబాద్కి పాపని తీసుకురావడానికి వెళ్ళాలని చెప్పాను కదా, నేను నెక్స్ట్ డే అయితే వెళ్ళి ఇక పాపని తీసుకుని రావడానికి అయితే వెళ్ళాను. ఇక నేను వచ్చేసరికి చెక్కలున్ను మురుకులు కూడా అమ్మ అయితే చేపించి పెట్టింది. ఇవి ఫ్రెండ్స్ సంక్రాంతికి మేము చేసుకున్న అప్పాలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.